రాష్ట్రంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఆదివారం కురిసిన భారీ వర్షాలు, గాలి బీభత్సంతో నిన్న ఒక్కరోజే పదమూడు మంది చనిపోయారు. నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం ఇంద్రకల్లో కోళ్లఫారం గోడకూలి నలుగురు కార్మికులు మరణించారు. తెలకపల్లి మండల కేంద్రంలో పిడుగుపాటుకు పన్నెండు ఏళ్ల లక్ష్మణ్ చనిపోయారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట సమీపంలో ఈదురుగాలులకు భారీ వృక్షం విరిగి బైక్ మీద పడటంతో నాగిరెడ్డి, రామిరెడ్డి సైతం కన్నుమూశారు. గాలివాన బీభత్సానికి చాలా వరకు చెట్లు విరగడంతో పాటు విద్యుత్ స్తంభాలు సైతం కూలిపోయాయి. రాష్ట్రంలో ఓవైపు అకాల వర్షాలతో జనం అల్లాడిపోతున్నారు. దాదాపు నలభై రోజులుగా వరి ధాన్యం ఇంకా మార్కెట్లలోనే ఉంది. తడిసిన ధాన్యంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లోనే పడిగాపులు కాస్తున్నామని అంటున్నారు. ధాన్యం కొనుగోళ్ల వేగవంతానికి సర్కారు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నట్టుగా కనిపించడం లేదు. స్వయంగా ముఖ్యమంత్రి నెల క్రితం ఓ ప్రకటన విడుదల చేసినా ఇప్పటి కొనుగోలులో వేగం పెరగలేదు. ధాన్యం తరలించేందుకు లారీలు దొరక్క అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఇలా ఉంటే మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి పంజాబ్కు బయలుదేరారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ఆయన పంజాబ్ వెళ్తున్నారు. రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతుంటే సీఎం మాత్రం ఎన్నికల ప్రచారం కోసం పంజాబ్ వెళ్తున్నారు. అక్కడి నుంచి ఆయన ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది.